అందరికీ వందనాలు. ఏడేండ్ల శ్రమల్లోని ఇశ్రాయేలు ప్రజల్ని ఎవరైతే శ్రమలు పెట్టారో వాళ్ళ మీద మరలా అదే ఇశ్రాయేలు ప్రజలతో ఏ విధంగా యుద్ధం చేయిస్తాడు అన్న అంశం మీద ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్నారు. ఇందు నిమిత్తమై జెకర్యా గ్రంథం 10వ అధ్యాయం 3వ వచనం నుండి 6వ వచనం వరకు. నా కోపాగ్ని మండుచు కాపర్ల మీద పడును, మేకలను నేను శిక్షించెదను. సైన్యములకు అధిపతి యెహోవా తన మందయగు యూదావారిని దర్శించి వారిని తనకు రాజకీయములకు అశ్వముల వంటి వారిగా చేయును. వారిలో నుండి మూలరాయి పుట్టును, మేకును యుద్ధపు విల్లును వారి చేత కలుగును. బాధించువాడు వారిలో నుండి బయలుదేరును. వారు యుద్ధము చేయుచు వీధుల బురదలో శత్రువులను త్రొక్కు పరాక్రమశాలుల వలె ఉందురు. యెహోవా వారికి తోడైయుండును గనుక వారు యుద్ధము చేయగా గుర్రములను ఎక్కువారు సిగ్గునందుదురు. నేను యూదావారిని బలశాలుగా చేసేదను. యోసేపు సంతతి వారికి రక్షణ కలుగజేసి వారికి నివాస స్థలము ఇచ్చేదను. నేను వారి ఎడల జాలిపడుదును. నేను వారి దేవుడినైన యెహోవాను. నేను వారి మనవి ఆలకింపగా నేను వారిని విడిచిపెట్టిన సంగతి వారు మరిచిపోవుదురు. ఈ జెకర్యా గ్రంథం 10వ అధ్యాయం అంతా కూడా దేనికోసం చెప్పబడుతుందన్నది ఒక్కొక్క వచనం వివరించుకుందాం. నా కోపాగ్ని మండుచు కాపర్ల మీద పడును, మేకలను నేను శిక్షించేదను. మేకలను శిక్షిస్తాను అన్నారు. ఇక్కడ మేకలంటే నాయకులు. ఈ నాయకులు ఎవరు అంటే ఏడేళ్ల శ్రమల్లోని ఇశ్రాయేలు ప్రజల మీదకి 10 మంది రాజులు, 7 రాజ్యాల వాళ్ళు. వీళ్ళే ప్రకటన గ్రంథంలో చెప్పబడుతున్న ఘటసర్పం. ఆ ఘటసర్పం ఎవరు? 7 తలలు 10 కొమ్ములు, అంటే 7 రాజ్యాలు, 10 మంది రాజులు. వీళ్ళు ఏడేండ్ల శ్రమల్లోని ఇశ్రాయేలు ప్రజల శ్రమలో మహాశ్రమలు కలిగించి ఇశ్రాయేలు ప్రజల అరణ్యానికి చుట్టుపక్కల ప్రాంతాలకి పారిపోయేలా చేశారు. ఎప్పుడైతే ఏడేండ్ల శ్రమలు ముగింపు అయిపోగానే ఇశ్రాయేలు ప్రజలు మరలా యెరూషలేములోకి రాబడి వచ్చిన వీళ్ళతోని ఏ విధంగా యుద్ధం చేస్తాడని ఇక్కడ చెప్పబడుతుంది. అంటే ఇక్కడ మేకలంటే ఎవరంటే ఈ ఘట సర్పానికి సాదృశ్యంగా ఉన్నటువంటి 10 మంది రాజులు, 7 రాజ్యాల వాళ్ళని. నేను వారిని శిక్షించేదను, వారిలో నుండి మూలరాయి పుట్టును. ఇక్కడ మూలరాయి అంటే ఎవరంటే యేసుక్రీస్తు ప్రభువారు. అంటే రాయి అయినటువంటి ఆ యేసుక్రీస్తు ప్రభువారే వీళ్ళకి తోడుగా ఉండి వీళ్ళతో యుద్ధం చేస్తాడు. ఆ యుద్ధం ఎలా జరుగుతుందంటే వీళ్ళందరూ కూడా యుద్ధపు విల్లు ధరించుకుని ఆ ఘట సర్పానికి సాదృశ్యంగా ఉన్నటువంటి 10 మంది రాజులు, 7 రాజ్యాల వారిని సంహరిస్తారు. ఇదే వచనాన్ని మనకి ప్రకటన గ్రంథం 6వ అధ్యాయంలో కూడా చెప్పబడుతుంది. ఏ విధంగా అంటే ప్రకటన గ్రంథం 6వ అధ్యాయం 2వ వచనం, మరియు నేను చూడగా ఇదిగో ఒక తెల్లని గుర్రము కనబడెను, దాని మీద ఒకడు విల్లు పట్టుకుని కూర్చుండి ఉండెను. అతనికి ఒక కిరీటం ఇయ్యబడెను, అతడు జయించుచు జయించుకు బయలు వెళ్ళెను. ఇక్కడ విల్లు పట్టుకున్న వాళ్ళు అంటే ఈ విల్లు పట్టుకున్న వాళ్ళే ఇశ్రాయేలు ప్రజలు ఈ విల్లు ధరించి మేకలుగా చెప్పబడుతున్న ఆ ఘటసర్పానికి సాదృశ్యంగా ఉన్నటువంటి 10 మంది రాజులు 7 రాజ్యాల వాళ్ళని ఈ విల్లు ధరించిన ఇశ్రాయేలు ప్రజలతో వాళ్ళందరూ కూడా సంహరిస్తాడు. వారు యుద్ధము చేయుచు వీధుల బురదలో శత్రువులను త్రొక్కు పరాక్రమశాలుల వలె ఉందురు. యెహోవా వారికి తోడై ఉండును కనుక వారు యుద్ధము చేయగా గుర్రములు ఎక్కువారు సిగ్గునందుదురు. వాళ్ళు యుద్ధం చేస్తుంటే శత్రువులు బురదలో త్రొక్కబడతారు అని ఇక్కడ చెప్పబడుతుంది. అంటే ఎవరైతే ఇశ్రాయేలు ప్రజలను 7 ఏళ్ల శ్రమలలో బాధ పెట్టారో వాళ్ళ మీద ప్రతీకారం ఏ విధంగా ఇశ్రాయేలు ప్రజలతో దేవుడే తీరుస్తాడన్నది ఇక్కడ మనకి అర్థమవుతుంది. వాళ్ళతో ఆ శత్రువుని ఎలా సంహరింపజేస్తానన్నది ఇక్కడ చెప్పబడుతుంది. యోసేపు సంతతి వారికి రక్షణ కలుగజేసి వారి నివాస స్థలములు ఇచ్చేదను, నేను వారి ఎడల జాలి పడెదను. అంటే 7 ఏళ్ల శ్రమలు ముగింపు అయిపోయిన తర్వాత మరలా ఇశ్రాయేలు ప్రజలు యెరూషలేముకు వచ్చి నూతన జీవితాన్ని ఏ విధంగా ఆరంభిస్తారు? వాళ్ళు ద్రాక్ష చెట్లు నాటి సకల సమృద్ధితో, నివాస గృహాలతో, సుఖ సంతోషాలతో ఏ విధంగా జీవిస్తారన్నది మిగిలిన వచనాల్లో మనకు వివరింపబడుతుంది. అంటే ఈ 10వ అధ్యాయం అంతా కూడా 7 ఏళ్ల శ్రమలు ముగింపు అయిపోయిన తర్వాత అరణ్యానికి పారిపోయిన ఇశ్రాయేలు ప్రజలతో మరలా ఇశ్రాయేలు దేశానికి తీసుకొచ్చి 7 ఏళ్ల శ్రమల్లో బాధ పెట్టినటువంటి వారిని ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఈ ఇశ్రాయేలు ప్రజలతో ఏ విధంగా యుద్ధం చేస్తాడో, వాళ్ళని ఏ విధంగా ఇశ్రాయేలు ప్రజలతో వాళ్ళని సంహరింపజేస్తాడో అన్నది ఈ 10వ అధ్యాయం అంతా కూడా వివరింపు చెప్పబడుతుంది. దేవుడి కొద్ది మాటలు దీవించును గాక. ఆమేన్.